హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనం డే 2 ఏ విధంగా గడిచిందో చూద్దామా. ఊరికి వెళ్ళినప్పుడు ఇట్లా తెలియకుండానే టైం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఈ కట్టెల పొయ్యి మీద వండుకొని తినడం అంటే ఆహా ఏమి రుచి అన్నట్టుగానే ఉంటుంది. రోజు మనం గ్యాస్ స్టవ్ల పైన వండుకొని తింటూ ఉంటాం కదా, ఊరికి వెళ్ళినప్పుడైతే ఇంకా ఈ టేస్ట్ అసలు చెప్పలేదన్నమాట. ఇంకా వంట అయితే అమ్మ నన్నే చేయమంటది ఎక్కువ క్వాంటిటీలో వండినప్పుడు. ఇంకా ఈరోజైతే నేను వంకాయ, ఆలుగడ్డ, టమాటా ఇవన్నీ అయితే వేస్తున్నాను. బతుకమ్మని చేస్తాం కదా, లేకపోతే నాన్ వెజ్ రెసిపీస్ అట్లయితే చేసుకుంటాం మామూలుగా అయితే. ఇప్పుడైతే ఇవి భక్షాలు, పోలేలు అంటారు ఇక్కడ ఊర్లో, అవైతే చేస్తూ బతుకమ్మను కూడా పేర్చుకొని ఆడుకొని పాడుకొని దుర్గామాతను కూడా దర్శించుకొని ఏ విధంగా గడిపామనేది ఈరోజు వీడియో. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేస్తే మరింతమందికి కొద్దిసేపు చూసారు కదా విలేజ్లో ఎట్లుందనేది, పల్లెటూరు వాతవరణం అనేది తెలుస్తుంది. ఇంకా మీ అందరు కూడా మీ ఇంటి ఆడపడుచుగా నన్ను ఆదరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలండి. అక్కలాగా, చెల్లెలాగా, ఒక ఫ్రెండ్ లాగా నన్ను బాగా సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తున్నందుకు thanks అండి. Thank you so much. ఇంకా వీడియోలోకి వెళ్తే ఆ రోజైతే వంకాయ, ఆలుగడ్డ, టమాటా కర్రీ అయితే చేసేస్తున్నాం. మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత కొంచెం జామకాయల చెట్టు దగ్గరికి పోయినాం. ఒక్కసారి వెనకకి వెళ్ళి చూసేదాకా మనసు ఊరుకోలేదు. అక్కడ వెళ్ళేసి జామకాయలు కొన్ని కోసుకొచ్చి ఇంకా ఈ విధంగా వంట అయితే చేసుకున్నాము. టిఫిన్ చేసేసి పండుగ కదా, ఇంకా నాన్ వెజ్ రెసిపీస్ ఏం లేవు. ఇంకా ఈ విధంగా వెజ్ వంకాయ, ఆలుగడ్డ, టమాటా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి కాబట్టి నేనే చేసేస్తున్నాను. ఇంకా ఈ విధంగా చాలా టేస్ట్గా అయితే అయింది. కట్టెల పొయ్యి మీద సింపుల్గా చేసినా కానీ ఎంతో టేస్ట్గా అయితే ఇక్కడ చూస్తారు కదా, కట్టెల పొయ్యి పక్కనే కొడకి కుండలో నీళ్ళు వేడవుతూ ఉంటాయి. మనం ఇట్లా వంట చేసుకుంటుంటే చాలా బాగా అయితే అవుతుంది. ఇంకా రోజు అయితే జొన్న రొట్టెలు ఎక్కువగా కొడుతుంటారు. ఇక్కడ అన్నం తక్కువనే తింటారని చెప్పొచ్చు. ఎక్కువగా రొట్టెలు ఇట్లా కూర కూడా ఇట్లా మామూలుగా పోపు తాలింపు వేసి ఏం చేయరు. అన్ని కూరగాయలకు ఉప్పు, కారం, కొంచెం నూనె పోసేసి పొయ్యి మీద పెట్టేస్తారు. ఆ బొగ్గుల మీద ఉడుకుతుంటేనే ఆ కమ్మటి వాసనకి కడుపులో ఆకలి వేసేస్తుంది మనకి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇట్లా ఎండు కారం ఉంటే ఎండుమిర్చి కారం అయినా, పచ్చికాయల కారం అయినా అన్నిటికీ కూడా ఒకటే ప్రాసెస్. ఆ చిన్న చిన్న గుండీలలో అదే గిన్నెలలో అన్నీ కలిపేసి పెట్టేస్తారనమాట. నాన్ వెజ్ కూడా అంతే అనమాట. ఇట్లా మనలాగా ఇట్లా అన్నీ ఒకదాని వెనకాల ఒకటి వేయటం అనేది ఏముండదు. ఇంకా అవన్నీ పొయ్యి మీద పెట్టేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకునే లోపలికల్లా ఆ మంట పెట్టేస్తారు. ఆ బొగ్గులకి ఉడుకుతుంటే ఆ కమ్మటి వాసన ఎంత బాగుంటుందో తెలుసా, అసలు చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. మనం మళ్ళీ అదే టేస్ట్ ఇక్కడ సిటీలో వచ్చినాక స్టవ్ పైన వండినా కానీ అసలు రానే రాదు, ఎంతో రుచిగా అయితే ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే వంటలు చేసుకున్నాము, చాలా మంచిగా అయితే అనిపించింది.
కూరలు కూడా చాలా టేస్ట్గా అవుతాయి అన్నమాట.
మొత్తానికి మీతో మాట్లాడుకుంటే ఈ కూర కూడా రెడీ అయిపోయింది. 10 నిమిషాల్లో వంకాయ అన్నీ ఉడికిపోయినాయి. ఇంకా ఉప్పు సరిపోయిందని చెక్ చేస్తుంటే దాన్నైతే వీడియో తీసింది కోతి పిల్ల. ఇంకా సరేలే, ఇంకా ఎట్లాగో అప్లోడ్ చేస్తున్నాను కదా, అందరం చూసేదే కదా అని ఈ క్లిప్ కూడా యాడ్ చేసేసిన. ఇంతకీ ఈ వీడియో ఎట్లుందనే చెప్పండి అబ్బా, నెక్స్ట్ టైం పెట్టడానికి పెట్టాలా వద్దా అనేది కూడా చూద్దాము. ఇంకా ఈ పిల్లలు చూసారా ఎంత మంచిగా ఉయ్యాలలు ఊగుతున్నారు. మంచిగా మ్యూజిక్ లేకపోతే న్యాచురల్గా వాళ్ళు మాట్లాడే మాటలు అవన్నీ కూడా వినిపిద్దాం అనుకున్నాను. వెనకాల మ్యూజిక్ వస్తుంది పూజలది, దుర్గామాత పూజలది. ఇంకా మనకి కాపీరైట్ అట్లా వస్తాయని మ్యూజిక్ అంతా తీసేయాల్సి వచ్చింది. సౌండ్ అంతా తీసేస్తే మనకి ఇంకా ఇదంతా వాయిస్ ఏదైనా న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది. వాయిస్ ఓవర్ మనము అప్పటికప్పుడు వచ్చిన మాటలకి ఈ వాయిస్ ఓవర్కి కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది. ఇంకా మీకైతే మొత్తానికి నేను వీడియో చూపించడానికైతే ఇది చూశాను. ఇంకా ఎలా ఉందనే చెప్పండి. ఇక్కడ చూసిరా, మన స్టవ్ ఆఫ్ చేయడం అని అంటూ ఏముండదు, కట్టెలు మంట తీసేస్తే అంతే, ఇంకా మన స్టవ్ ఆఫ్ అయిపోతుంది. ఆ కూర రెడీ అయిపోయింది. అన్నం దమ్కవ్వడానికైనా అంతే. ఇంకా ఈ భక్షాలు అయితే చాలా టేస్ట్గా అయినాయి, కొంచెం వెరైటీగా అయితే చేసినాము. ఈ రెసిపీని నేను నెక్స్ట్ టైము నేను ఇక్కడ ఇంట్లో చేసినప్పుడు, పట్నంలో చేసినప్పుడు మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఈ పల్లెటూరులో చేసిన ఈ వంటకాలను అయితే చూసేయండి. ఇక మొత్తం అన్ని స్టార్టింగ్ నుంచి అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది కదా, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. మొత్తానికి తనైతే చాలా బాగా చేసింది మరదలు. ఊళ్ళల్లో ఏంటంటే ఎక్కువగా పండుగ, ప్రతి పండుగ ఉగాది, శివరాత్రి ఏ పండుగ వచ్చినా కానీ ఈ పోలేలని తప్పనిసరిగా చేస్తారు. పప్పుడుగా పోసి ఈ విధంగా చేస్తే మంచిగా పండుగ చేసినామని చెప్తారనమాట. ఎప్పుడైనా మామూలుగా మధ్యలో చేసినా కానీ పండుగ చేసినావా ఈరోజు అని అంటారనమాట. అంటే పోలేలకి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంటుందన్నమాట. అవి ఒక లక్ష్మీదేవికి ఇష్టము, అట్లా ఇంటికి చాలా మంచిదని కూడా అంటారనమాట. అందుకే పూజలో కూడా మనము ప్రతి పూజలో కూడా ఎన్ని తీపి వంటలు చేసినా కానీ ఈ భక్షాలను కూడా చేసి పెట్టాలని అంటారు పెద్దవాళ్ళు. ఊళ్ళల్లో అయితే తప్పనిసరిగా ప్రతి పండుగకి కూడా ఈ విధంగా భక్షాలు అయితే చేస్తారు. ఇంకా వంటలన్నీ అయిపోయినాక కాసేపు ఇట్లా ఈ విధంగా ఈ జామ చెట్టుకి కాయలు అయితే తెంపుకున్నాము. ఇది చెప్పాలంటే తిని పడేసిన పండు నుంచి పెరిగిన చెట్టు. మేము చూస్తుండగానే చెట్టు పెరిగిపోయింది, ఇట్లా కాయలు కూడా వచ్చినాయి.
ఇదేంటంటే 3 నెలల కాపే వస్తుంది, విపరీతంగా వస్తుంది. తర్వాత ఇంకా వచ్చిన పండ్లు ఏంటంటే సరిగా తీయదనం ఉండవు, చప్పచప్పగా ఇట్లనే ఉంటాయి. ఈ కార్తీక మాసం వరకు కూడా అసలు విపరీతంగా పెద్ద సైజులో వస్తాయి, తీయగా వస్తాయి. ఇట్లా మనము పడేసే పండు నుంచి వచ్చిన చెట్టుకి ఇన్ని కాయలు తింటున్నామంటే ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంకా మనం తినలేనన్ని కాయలు ఇంకా మస్తు అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. చిన్నగా ఉన్నప్పుడైతే ఈ జామాకుని ఇందులో చింతపండు పెట్టుకొని కాయలు రాకముందు కొంచెం ఉప్పు వేసుకొని తినేవాళ్ళము. ఇట్లా ఏదో ఒకటైతే చిన్నప్పటి రుచులు అయితే జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా బతుకమ్మని అయితే పేర్చడం స్టార్ట్ చేసినాము. లాస్ట్ రోజు 9వ రోజు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. ఇంకా ఈరోజు బతుకమ్మను పేర్చేసి నదిలో, ఇక్కడ చిన్న చెరువు ఉంది, ఆ చెరువులో వదిలేసి మంచిగా పోయిరా గౌరమ్మ, మంచిగా మళ్ళీ సంవత్సరం తిరిగిరా అని పాట ద్వారా అయితే మంచిగా పాటలు పాడుకుంటూ బతుకమ్మను పేర్చి అయితే ఆటపాటలతోటి చాలా మంచిగా ఆడపడుచులం అందరం కూడా సంతోషంగా ఆడుకుంటాము. నేను ఒక చిన్న పాట అయితే పాడతాను.
తిరిగిరా అని పాట ద్వారా అయితే పంపిస్తారు. ఒక 5-6 లైన్లు అయితే పాడతాను. కుంకుమల పుట్టే గౌరమ్మ, కుంకుమలు పెరిగే గౌరమ్మ, కుంకుమంత వనమే ఆయి వనమే గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనము, వనముల చిలుకలు గలగల తిరిగే వనమంతా తిరిగే మా మేడంతా తిరిగే, పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపంతా వనమే ఆయే వనమే గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనము, వనముల చిలుకలు గలగల తిరిగే మేడంతా తిరిగే మా మేడంతా తిరిగే. ఇట్లా అన్నిట్లో పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు పండ్లు అన్నిట్లో తిరిగి చిలుకలంతా మేడంతా చల్లి చిలుకల రూపంలో మా మేడంతా పావనం చేసిన తల్లి అనుకుంటా సంతోషంతో పాడి ఒక్కొక్క పాటకు ఒక్కొక్క వర్ణన వర్ణిస్తూ పూజనైతే దసరా శుభాకాంక్షలతో ముగిద్దాం. మరి ఉంటాను, మరొక మంచి వీడియోలో.